ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలైతే మీరు వినబోతున్నారండి. మరి అంతేకాకుండా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా మీరైతే ఊహించినటువంటి ఒక వార్తను అయితే వినబోతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు శివరామదాసు స్వామి గారు. మనం ఎక్కడున్నా ఎటువంటి సమస్యల్లో ఉన్నా మన గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చండి. మన యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే మన గురువుగారు అయితే మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి. గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
Seven nine eight nine zero four nine seven double two.
గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మేము కూడా గురువుగారిచే లబ్ధి పొంది ఉన్నాము. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక తులారాశి అనేది రాశిచక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడుతూ వచ్చారు. వీరి యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరికి అధికంగా ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు కూడాను. అయినా ఎన్నో కోల్పోయారు కూడాను. అయినా వీరికైతే రేపటి రోజున మంచి జీవితము అనేది ఉండబోతుంది. ఇక రేపటి రోజున వీరికి శుక్రగ్రహం యొక్క అంటే వారి యొక్క బలము అనేది వీరి పైన ఎక్కువగా ఉండబోతుందండి. దానివలన వీరికి అయితే ఊహించినటువంటి ఒక గొప్ప అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి అడ్డంకులు కూడా జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. మరి వీరికి అయితే పట్టుదల కూడా చాలా అధికంగానే ఉంటుంది.
ఏది చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరి కోసం ఎవరిని కూడా మోసము అనేది చేస్తూ ఉంటారండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సాయము అనేది అందివ్వరు. వీరి దగ్గరికి కూడా రారు. అయినా వీరికైతే రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. మరి ఒక దైవశక్తి కూడా వీరిపైన రేపు అధికంగా ఉండబోతుందండి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరుగుతాయి. వీరికి పట్టుదల, ధైర్యం మొత్తము కూడా చాలా అధికంగా తొలగిపోతుంది. ఇక ఆదాయం కూడా అధికంగా పెరుగుతుంది. మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇక వీరిది అయితే అంటే రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది రేపటి రోజున వీరైతే ఖచ్చితంగా చూడబోతున్నారు. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. జీవితంలో సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుండి బాగా డబ్బు అనేది అధికంగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగానే కనిపిస్తుందండి. జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభించబోతుంది. ఇక వీరికి కొంచెం యాటిట్యూడ్ అనేది కూడా అధికంగానే ఉంటుందండి. వీరిని ఏది చే అంటే వీరు ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేస్తారు. ఒకరు చెప్పింది అయితే అసలు చేయరు. వీరికి విలువ లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా వీరు ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగానే ఉంటారు. ఇక వీరి కళ్ళల్లో ఏదో ఒక తెలియని శక్తి అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇక వీరికైతే చాలా జాలిగుణమనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా సాయము అనేది అందిస్తూ ఉంటారు. మరి అంతేకాకుండా నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వీరి యొక్క జీవితంలో ఏదైనా సరే గొప్ప సంకల్పం అనేది పెట్టుకుంటారండి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు. ఇక వీరికైతే రేపటి రోజున ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుందని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు హనుమంతుల వారే. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వీరిపైన అధికంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో దుష్టశక్తుల నుండి అయితే మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని అయితే ముందుకు నడిపించబోతున్నారు. ఇక రేపటి రోజున స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీకు పైన అధికంగా ఉంటుంది. కాబట్టి స్వామివారి యొక్క గుడికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి స్వామివారి కొబ్బరికాయ కొట్టండి. స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. అఖండ అదృష్టము ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ యొక్క కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరబోతున్నాయి. అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోబోతున్నాయి. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజున చూడబోతున్నారండి.
మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మీరు దేనికోసము అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అది రేపటి రోజున నెరవేరబోతుంది. ఇక ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున స్వామివారి యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చెయ్యలేరు. ఇక ఎవరైతే మీకు కీడు చేయాలని చూస్తున్నారో, ప్రయత్నిస్తున్నారో వారికే కీడు జరుగుతుంది. ఇక ఇప్పటి నుండి అయితే మీరు మంచి రోజులే మొదలవబోతున్నాయి. ఇక రేపటి రోజున ఐదు తమలపాకుల్ని స్వామి ఐదు తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి గంధముతో మీ ఇంట్లో ఉండేటువంటి పూజ గదిలో పెట్టుకోండి. ఓం జై శ్రీరామ్ అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని అయితే చదవండి. దానివల్ల మీ దగ్గర ఉన్నటువంటి అంటే మీకు ఉన్నటువంటి చెడు శక్తులు అన్నీ కూడా మీ ఇంటి నుండి దూరం అవుతాయి. మీ ఇంటికి పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. అఖండ ధనలాభం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజు అయిపోయిన తర్వాత వాటిని అయితే బయట పడేయండి. మొక్కల్లో పడేసినా పర్వాలేదు, లేదంటే పారేటువంటి నదిలో పడేసినా పర్వాలేదు. ఇక వీరికి కోపం అనేది చాలా అధికంగా ఉంటుందండి. రేపటి రోజున ఆ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున అంటే ఎవరైతే నూతనంగా సంతానం కలుగ సంతానం కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో వారికి సంతానం కలగబోయేటువంటి దాని గురించి ఒక మంచి శుభవార్తను కూడా మీరు వినబోతున్నారండి. ఇక పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి అయితే దీనికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా రేపటి రోజున అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి పెళ్లి చేసుకున్నటువంటి వారు చాలా అదృష్టవంతులని చెప్పాలి. వారి జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. భార్యాభర్తల మధ్య చాలా అన్యోన్యత అనేది ఉంటుంది. చాలా బలంగా మీ యొక్క బంధము అనేది ఉంటుంది. ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుందండి. కాబట్టి తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. ఇక ఎవరైతే మీకు వీలైతే రేపటి రోజున కొన్ని కోతులకు, ఆవులకు ఆహారము, పండ్లు అనేవి దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ యొక్క జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే రేపటి రోజున అసలు వదులుకోకండి. ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అసలు గొడవలు పడకండి. ఎవరికి ఎటువంటి సలహాలు కూడా ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఈ రెండు అక్షరాల పేరు గల వ్యక్తులతో దూరంగా ఉండండి. ఎం అండ్ ఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకే నా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో తగినటువంటి జాగ్రత్త అనేది మీకు అవసరం. ఇంకా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే గురువారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోనండి. దానివల్ల మీకే అన్ని కూడా మంచి లాభాలే వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక రేపటి రోజున నీలం రంగు బట్టల్ని అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా ఇక మీకు అయితే రావు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. మీకు కలిసి వచ్చినటువంటి అదృష్టపు సంఖ్యలకు విషయానికి వస్తే రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనిపిస్తున్నాయి. ఇక గ్రహబలము అంతా కూడా బాగుందండి. మీ మీ రంగాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలని మీరు చూస్తారు. మనశ్శాంతి, సంతోషం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు సూచిస్తున్నాయి. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. ఇక ఇష్టదేవతారాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుందండి. శుభకాలమే కొనసాగిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు అన్నీ కూడా త్వరగానే నెరవేరుతాయి. ఉద్యోగం, వ్యాపారం మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా బలపడతారండి. గౌరవము, సంతృప్తి పెరుగుతాయి. ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని అయితే ఆనందించడము అనేది జరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా గడుపుతారు. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం మీకు అయితే చదవడం మరింత శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీకు ఇస్తుందండి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమతో కూడినటువంటి ఫలితాలే ఉన్నాయండి. బుద్ధిబలంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా వింటారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారండి. ఇక అతి ఉత్తమమైనటువంటి కాలమే కొనసాగిస్తుందని మీకు చెప్పాలి. ప్రారంభించిన పనిలో మంచి విజయవంతం అయితే మీకు ఖచ్చితంగా చూడబోతున్నారు. వ్యాపార ఆర్థిక సంబంధితమైనటువంటి విషయాల్లో మంచి లాభాలే వస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు మేలు చేస్తుంది. ఉద్యోగంలో గుర్తింపు, సంతృప్తి అనేది పెరుగుతుంది. ముఖ్య సందర్భాల్లో సౌమ్య సంభాషణ మీకు బలంగా మారుతుంది. సో చూస్తారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.